Hi, good morning all of you. నేను మీ ఇంటి అబ్బాయి సాయి కుమార్. అందరికీ శుభోదయం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ విశ్వనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మా ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ సబ్స్క్రైబర్స్కి పేరు పేరున మరొక్కసారి ఉగాది శుభాకాంక్షలు చెప్పుకుంటూ మనం ఈరోజు టాపిక్లోకి వెళ్తున్నాము. నిన్న నిన్న చాలామంది అడిగారు, మేము ప్రజెంట్ Non it job చేస్తున్నాము, Non it నుంచి ఐటీకి ఏదైనా రూట్ కాజ్ చెప్పండి మాకు, రూట్ మ్యాప్ రా Road map ఏదైనా చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. ఓకే, నేను కంపల్సరీ వీడియో చేస్తానని చెప్పాను వాళ్ళతోటి, ఈరోజు చేస్తున్నాను. దాని గురించి Non it నుంచి ఐటీకి జాబ్ చేయాలి, చేంజ్ అవ్వాలి, ఎందుకు అవ్వాలి? ఇక్కడ నేను Non it నుంచి ఐటీకి చేంజ్ అవ్వాలి అంటే ఫస్ట్ థింగ్ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. Non it అంటే ఇది చిన్న జాబ్ కాదండి, మీరు అనుకోవద్దు. Non it ఫస్ట్లో చిన్న జాబ్ అవ్వండొచ్చు, కానీ దాంట్లోనే స్టేజ్ బై స్టేజ్ మనం ఎదుగుతా పోతూ ఉంటే నాన్ ఐటీలో కూడా మంచి పీక్స్ ఉన్న పొజిషన్స్కి వెళ్ళిన వాళ్ళని నేను చాలామందిని చూశాను. మా ఫ్రెండ్స్లోనే ఉన్నారు, వాళ్ళు మెకానికల్ ఎలక్ట్రికల్లో చేస్తూ ఉన్నారు. ఫస్ట్ Non it జాబే, బట్ తర్వాత తర్వాత ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ వచ్చేసరికి వాళ్ళ పొజిషన్ చాలా బాగుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నాన్ ఐటీని చిన్న చూపు అయితే చూడొద్దు. ఒకవేళ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి ఐటీకి మారాలి అనుకుంటే ఓకే, అప్ టు దెమ్, అంతవరకే. దీనికి కూడా Road map అనేది నేను చెప్పాలనుకుంటున్నాను. ప్రజెంట్ ఏంటంటే Non IT jobs starting వచ్చేసరికి Non it నుంచి ఐటీకి జాబ్ చేంజ్ అవ్వాలనుకున్న వాళ్ళు ఫస్ట్ థింగ్ నేను రెండు కేసులుగా విభజించాలనుకుంటున్నాను. రెండు కేసులుగా ఎందుకు విభజించాలనుకుంటున్నాను అంటే, Non it నుంచి IT job present ఒక పర్సన్ ఉన్నాడు, Non it job చేస్తున్నాడు. వాళ్ళకి ఫ్యామిలీలో తను ఒక్కడే ఎర్నింగ్, లేకపోతే తను పంపిస్తే వాళ్ళ ఫ్యామిలీ గెటిన్ బాగా అవుతుంది అనుకున్న వాళ్ళు ఒక కేసు. రెండో కేసు, మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు, ఫైనాన్షియల్గా మేము చాలా ఫిట్ అనుకున్న వాళ్ళు ఒక కేసు. ఫస్ట్ కేసు తీసుకుంటే మేము డిపెండెన్స్, ఫైనాన్షియల్గా మేము కొద్దిగా లో, ఫైనాన్షియల్గా మేము జాబ్ చేస్తేనే, అలాంటప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ థింగ్ ఒక వన్ ఇయర్ పాటు మన ఎక్స్పెన్సెస్ ఎంత అవుతూ ఉంటుందో ఫస్ట్ దాన్ని సంపాదించాలి. ఎందుకంటే నా కేసే నేను ఎగ్జాంపుల్గా చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా Non it నుంచి ఐటీకి వచ్చిన వాడిని, వచ్చిన క్యాండిడేట్ని. వన్ ఇయర్ పాటు ఎందుకు చెప్పాలనుకుంటున్నా అంటే, మనము కోర్స్ తీసుకుంటాము, దానికి తగ్గ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాము, దానికి తగ్గ ఎక్స్పీరియన్స్ చూసుకుంటాము. లేకపోతే మనం జాబ్ రావాలి, దాన్ని సెట్ అవ్వాలి అంటే అది ఆరు నెలలు పట్టచ్చు. ఆరు నెలల నుంచి మినిమం సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్. జన చాలామంది జనాలు చూస్తున్నానండి, వన్ ఇయర్ వన్ మంత్కే వచ్చేసింది, టూ మంత్స్కే వచ్చేసింది అంటే అంత అన్ని కేసుల్లో జరగదని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. ఒక చిన్న ఆశ అండి, ఒక చిన్న ఆశ, చిన్న కోరిక మనల్ని ఆ దిశగా మనల్ని నడిపించిద్ది. మీరు ఆ చిన్న ఆశ కలిగి ఉండాలి, మీ ఎయిమ్ అది అయి ఉండాలి. అప్పుడు మీరు ఈజీగా జాబ్ కొట్టడానికి మీన్స్ మీరు ఎలిజిబిలిటీ అని చెప్పి మీకు మీకు మీరు సమర్థించుకోవాలి.
ఆ వన్ ఇయర్ పాటు ఎక్స్పెన్సెస్ని మీరు ఒక ఒక చోట ఒక చోట సంపాదించుకొని ఒక బ్యాంక్లో పెట్టుకొని మీరు మంత్లీ మనం ఎక్స్పెండ్ చేసుకోవచ్చు అనే ధీమా మనకు ఉంటే, మనం నెక్స్ట్ వచ్చేసరికి మనం ఏం కోర్సు డిసైడ్ అవ్వాలి అనేది మనం అప్పుడు నుంచి మనం స్టెప్ తీసుకోవచ్చు. లేదు మేము జాబ్ చేస్తా తీసుకుంటాము, మేము రెండు పడవల మీద రాళ్ళు కాళ్ళు వేస్తాము, లేకపోతే మాకు అవైలబిలిటీ ఉంది, మాకు టైమింగ్ అలా ఉంది అనుకుంటే అది వారి వారి యొక్క ఆలోచనలు. నెక్స్ట్ వచ్చేసరికి మనం కోర్సు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి. కోర్సు ఎలా సెలెక్ట్ చేసుకోవాలంటే మనం Non it అంటే మన బ్యాక్గ్రౌండ్ ఇదర్ డిగ్రీ అయి ఉండొచ్చు, ఇంజనీరింగ్లోనే వేరే అదర్ గ్రూప్స్ అయి ఉండొచ్చు. తర్వాత మనకి ఇంట్రెస్ట్ అనేది దేని మీద ఉంది, మనకి కోడింగ్ సైడ్ ఇంట్రెస్ట్ ఉందా, coding non coding side interest ఉందా చెక్ చేసుకోవాలి. కోడింగ్ సైడ్ ఇంట్రెస్ట్ ఉంటే కోడింగ్ సైడ్ ఉన్న కోర్సెస్ మనం చూడడానికి ట్రై చేయాలి. తర్వాత non coding side non coding side మనకు కావాలంటే application wise like S A P, Salesforce, ServiceNow ఇట్లాంటి అప్లికేషన్స్ని డెవలప్ చేసే పద్ధతులు ఉంటాయి. వాటిలో ఫంక్షనల్ కన్సల్టెంట్స్ అని ఆ జాబ్స్, ఆ టైప్ ఆఫ్ మాడ్యూల్స్ ఉంటాయి. వాటిల్లో సెలెక్ట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉండొచ్చు. అది ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం కొత్త మాడ్యూల్స్ వస్తూనే ఉంటాయి, కొత్త కోర్సులు వస్తూనే ఉంటాయి. అవి మనం చెక్ చేసుకోవాలి. మనం ఈ కోర్స్ తీసుకుంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా ఈ కోర్స్ బాగానే డిమాండ్ ఉంటుందా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. తర్వాత మనము ఇది ఏమీ పర్సనల్గా తీసుకోవద్దు. మనం ఏదైనా కోర్స్ తీసుకోవాలనుకుంటే డైరెక్ట్ వెళ్ళిపోయి అమీర్పేట ఇన్స్టిట్యూట్స్లో ఎవరైనా సెలెక్ట్ చేసుకుంటారు. బట్ మీరు గొర్రె మందల్లాగా, ఈ పదం వాడుతున్నందుకు నన్ను క్షమించండి, మనం ఈ అలాగే వెళ్ళిపోవద్దు. నేను వెళ్ళిపోవద్దని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం వంద మంది కోర్సు నేర్చుకునే కన్నా కూడా ఒక ఐదుగురికి పది మందికి డైరెక్ట్ ఆల్రెడీ వాళ్ళు జాబ్ చేస్తా ఆ ట్రైనింగ్ రియల్ టైం ట్రైనింగ్ ఇచ్చే క్యాండిడేట్స్ని మనం సెలెక్ట్ చేసుకొని మనం వాళ్ళ దగ్గర అప్రోచ్ అయ్యి వాళ్ళ దగ్గర ఒక ఒక టెన్ థౌజండ్ ఎక్స్ట్రా ఉన్నా కూడా మీరు అక్కడ తీసుకుంటే రియల్ టైం సినారియోస్ అనేది గ్యారంటీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు నాలెడ్జ్ నేర్చుకునేది ఒక పద్ధతి, నాలెడ్జ్ నేర్చుకునేది ఫస్ట్ స్టెప్, దాన్ని ప్రాక్టీస్ చేసేది రెండో స్టెప్. దాని తర్వాత వచ్చేసరికి రియల్ టైం సినారియోస్ని మనం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వాళ్ళు మనం రియల్గా మనం ఊహించుకొని ఓకే మనం ఈ కేసు మనం ఈ పరిస్థితిలో ఉంటే మనం ఎలా సార్ట్అవుట్ చేస్తాము అనేది కూడా మనం తెలుసుకోవాలి. అది వాళ్ళ దగ్గర నుంచే మనం తెలుసుకోవాలి. ఇన్స్టిట్యూట్లో అందరూ చెప్తారని కాదు, కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పకపోవచ్చు. ఇవి ఎందుకు యూటిలైజ్ అవుతాయంటే మనం ఫ్రెషర్గా వెళ్ళాం, ఇది ఎక్స్పీరియన్స్, ఈ కోర్సులు నేర్చుకున్న తర్వాత Non it experience experience పెట్టే వెళ్ళాలి. ఎక్స్పీరియన్స్ పెట్టే వెళ్ళాలన్నప్పుడు నీకు టెక్నికల్ నాలెడ్జి మామూలుగా నార్మల్ నార్మల్ బుక్ నాలెడ్జ్ ఉంటే సరిపోదు. రియల్ టైమ్ సినారియోస్ వాళ్ళు అడుగుతారు. రియల్ టైం నాలెడ్జ్ అనేది కంపల్సరీ కావాలి. అది ఎవరి దగ్గర వస్తుంది? రియల్ టైమ్గా వర్క్ చేసిన వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ వస్తుంది. మిగతా వాళ్ళ దగ్గర రాదని మటుకు చెప్పట్లేదండి, మిగతా వాళ్ళ దగ్గర కూడా వస్తుంది, వీళ్ళ దగ్గర ఎక్కువ వస్తుంది. కరెంట్ ఉన్న ప్రాజెక్ట్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, కరెంట్ ఉన్న సినారియోస్ వాళ్ళు నిన్న మొన్న ఏమొచ్చినాయి, దాన్ని ఎలా సార్ట్అవుట్ చేశారు, దాని రూట్ కాజ్ ఏంది, దాన్ని ఎలా అప్రోచ్ అయ్యి ఎలా క్లోజ్ చేసాం, ఎన్ని అవర్స్లో క్లోజ్ చేసాం అనేది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది మటుకు నేర్చుకోవాలి. ఈ విధంగా మనం Non it నుంచి ఐటీకి షిఫ్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఫస్ట్ థింగ్ ఇంకొకటి, ఇప్పుడున్న బీజీబీ ప్రాసెస్లో ఎంత కఠినంగా ఉందంటే, మీరు నాన్ ఐటీలో వేరే జాబ్స్లో ఉన్నప్పుడు వేరే జాబ్స్ చేస్తూ ఉంటారు, దానికి పీఎఫ్ ఎన్రోల్మెంట్ ఉంటుంది. కాబట్టి ఆ పీఎఫ్ ఎన్రోల్ ద్వారా మీరు వేరే కంపెనీ ఎక్స్పీరియన్స్ పెడితే మటుకి గ్యారంటీ దొరుకుతారు. అనవసరంగా బీజీబీలో ఫెయిల్ అయ్యి మళ్ళీ మీరు వచ్చిన జాబ్ కూడా వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. దీని గురించి ఇంకొక టాపిక్ మేము రైజ్ చేయాలనుకుంటున్నాము. నాన్ ఐటీలో ఎక్స్పీరియన్స్ని IT ఎక్స్పీరియన్స్కి ఏ విధంగా చూపిస్తాము అనేది దాన్ని పార్ట్ టూగా డివైడ్ చేస్తున్నాను. ఈ విధంగా మనం Non it నుంచి ఐటీకి మూవ్ అవడానికి ఛాన్సెస్ అనేది Road map అనేది మనకు మనము ఈ విధంగా నిర్మించుకోవచ్చు. ఇలాంటి different contents or interesting contents తెలుసుకోవడానికి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా చూడాల్సిందిగా కోరుచున్నాను. ఇట్లు మీ ఇంటి అబ్బాయి సాయి కుమార్ సైనింగ్ ఆఫ్.